చివరిగా ఒక్క మాట చెప్పదలుచుకున్నా విమానంలో నలుగురు పోతున్నారు నలుగురులో ఒక ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న రెండో ఆయన చంద్రబాబు నాయుడు మూడోగా ఆయన కల్వకుంట్ల చంద్రశేఖరరావు నాలుగోడు చిన్న తోడు స్కూల్ పోయి పిల్లగాడు విమానం గాలికేది బాగా ముందుకు అది ఖరాబ్ అయింది ఇక దూకాల్సిన పరిస్థితి వచ్చింది చంద్రబాబు నాయుడు అయ్యా నాది ఆంధ్రప్రదేశ్ నేను అమరావతి కట్టుకునేది ఉన్నది ప్రజలకు చాలా అవసరం ఉన్నది నా అవసరం నేను లేకపోతే మా రాష్ట్రం దెబ్బతింటుంది పోలవరం కట్టాలే మూడే పారాచూట్లు ఉన్నాయి దాంట్లో మొదటి పారాచూట్ ఆయన తీసుకొని కట్టుకొని దూకిండు ఎందుకంటే అమరావతిలో నా అవసరం ఉంది ఇప్పుడు నేనేమన్నా అయితే ఆంధ్రలో నష్టపోతారని ఆయన దూకిండు ఆయన దూకిన తర్వాత కేసర్ అరే ఏం రాబాయ్ నేను థర్డ్ ఫ్రంట్ పెట్టేది ఉన్నది దేశం అంతా చేసేది ఉన్నది నేను కూడా దూకుతాను ఆయన కూడా తీసుకొని దూకిండు ఇక మిగిలింది ఒక్కటి ఉత్తమాన చిన్న యువకుడు అప్పుడు ఉత్తమన్న చెప్పిండు ఈ దేశ భవిష్యత్తు నువ్వు యువకునివి ఎంతో ఎత్తుకు ఎదగాల్సినవి నేను దేశంలో భారతదేశం తరఫున సైన్యంలో పనిచేసిన ప్రాణాలకు తగ్గించి పోరాడినోని ఈ జాతి గౌరవాన్ని దేశ గౌరవాన్ని నిలబెట్టినోని నువ్వు నువ్వు ఈ మిగిలిన పారాచూట్ నువ్వు కట్టుకొని దుంకు సావైన మరణమైన వీర మరణమైన నేను తీసుకుంటా అని చెప్పింది అప్పుడు ఆ పిల్లోడు నవ్వి లేదు సార్ మన ఇద్దరం రెండూనే మన ఇద్దరం కలిసి దుంకుదాం చెరోడికి కట్టుకోనాను ఉత్తమాన్ని అడిగి నువ్వు ఉన్నాయి మూడే కదా మరి ఈ రెండే కడికి వెళ్ళి వచ్చినాయి సార్ ఆ ముందు దుంకినా తాగుబోతాడు కొద్ది కూడా తాగుతు చెప్పిన వాడు కట్టుకొని దుంటింది నా స్కూల్ బ్యాగు పారాచూట్ రాదది అందుకే తాగిపోతాం చెప్పిన చెప్పినా పూట తాగొద్దని ఇదో మనకి అదృష్టం కల్పించిందని రాష్ట్రంలో పరిపాలన కట్టుంది తాగి కారు నడుపుతూనే జైలుకు తోలుతుండ్రు తాగి రాష్ట్రాన్ని నడిపితే ఊరుకుంటావా అట్లా కనీసం ఇంటికైనా తోలరా మళ్ళా ముఖ్యమంత్రి ఇస్తావా తాగి ఇంట్లో వండుకొని సచివాలయానికి రాను ఊడగొట్టాల్సిన బాధ్యత మనకు ఉందా లేదా ఉందా లేదా మరి అది జరగాలంటే ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ గెలవాలా లేదా మరి కాంగ్రెస్ గెలవాలంటే మీరు అందరూ ఉత్సాహంగా పనిచేయాలా లేదా ఖచ్చితంగా మీరు ఉత్సాహంగా పనిచేయండి మీ మన ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి